మధ్యం కర్ణే శృణుయామ దేవ భద్రం పశ్యేమాభిర్యజత్రులు.
ఇక్కడ వీడియో తీయడానికి ఎక్కడ అవుతుంది?
సుభిక్షంగా ఉంటారు అనే నినాదాన్ని నమ్మిన వ్యక్తిని నేను. మరి అలాంటి ఈ యొక్క ఉగాది సంబరాల్లో మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేము ఆల్రెడీ ఎన్నో యూనియన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా యాక్టివిటీస్ అంటే ఆల్ యాక్టివిటీస్ మిక్సింగ్ ఉంటాయి అందులో. మరి వాళ్ళందరికీ సేవ చేయాలి అనే దృఢ సంకల్పం ఉంది. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు ఇదే పేపర్ ఫీల్డ్లో నేను కూడా మార్కెటింగ్ సైడ్ వర్క్ చేశాను నేను. మరి ఆ రోజు వర్క్ చేసేటప్పుడు ఒక రిపోర్టర్ తాలూకు కష్టం ఏంటి, అతను పడుతున్న శ్రమ ఏంటి, అతనికి వస్తున్న ఇన్కమ్ ఏంటి ఏ ఒక్కరికి తెలియదు. చాలామంది అనుకుంటారు, అంటే బయట మాట నేను చెప్తున్నా, విలేకరికి ఏముందిలే, ఎక్కడ ఏది ఏం పని చేసినా తనకు ఆ వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు వచ్చేస్తుంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఆ అనుకున్న వాళ్ళు ఎవరు ఇచ్చే వ్యక్తులు అయితే మాత్రం కాదు. ఒక ప్రెస్ మీట్ ఎక్కడైనా పెడితే కనుక ఆ ప్రెస్ మీట్కి వెళ్ళాలంటే పెట్రోల్ గురించి ఆలోచించి వెళ్ళలేని వ్యక్తులు ఎంతోమంది మన మిత్రులు ఉన్నారు.
వాళ్ళు ఎండనక వాననక అంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఫ్లడ్ వస్తుంది. ఫ్లడ్ వచ్చినప్పుడు సీఎం గారికి సెక్యూరిటీ కావాలి, మిగతా వాళ్ళందరికీ సెక్యూరిటీ కావాలి, అక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ.
ఆహ్వానించి ఏ రకంగా చేస్తే బాగుంటుంది, అసలు what is the journalism అంటే ఏంటి, మళ్ళీ నేను అది రిపీట్ చేయను. ఏపీఎంఎఫ్ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాడుతుంది అనేది మాత్రం దీన్ని ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఖచ్చితంగా హామీ ఏపీఎంఎఫ్ అనేది. గతంలో నేను ఎక్కడ కూడా ఏ యూనియన్ లేను, చాలా మంది యూనియన్ నాయకులందరూ నన్ను ఇన్వైట్ చేశారు, నువ్వు రావాలి, నువ్వు ఉండాలని చెప్పి. కానీ నాకు ఇంట్రెస్ట్ లేక నేను దేంట్లోకి రాలేదు. కానీ పర్టికులర్గా ఏపీఎంఎఫ్లో రావడానికి గల కారణం ఢిల్లీ బాబు రెడ్డి గారు. ఆయన ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఆయన చెప్పినటువంటి మాటలు కావచ్చు, దానికి నేను ఇంపీడే ఈరోజు ఈ యూనియన్లోకి రావడం జరిగింది. ఇంకో పక్క ఏపీఎంఎఫ్ సంబంధించి అయితే ఎవరికి జర్నలిస్టులకు ఏ సమస్య ఉన్నా సరే మేము ఉన్నాము, మా దృష్టికి తీసుకురండి. ఏదైతే జిల్లా కార్యవర్గానికి మీ సమస్యలు ఏమైనా ఉంటే మా నోటీసులో పెడితే మేము పెద్దలైనటువంటి ఈ స్టేట్ కమిటీకి కానీ వీళ్ళందరికీ కూడాను ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. మీ సమస్యలన్నింటి కూడాను పరిష్కార దిశగా మేమందరం కూడా ముందుంటామని హామీ ఇస్తున్నాము. అదే రకంగా మీకు ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే, ఏ ఇబ్బందులు ఉన్నా సరే, జర్నలిజం వృత్తికి సంబంధించి కానీ జర్నలిస్టుల సమస్యలకు సంబంధించి కానీ మీరు ఖచ్చితంగా మా నోటీసులోకి తీసుకొస్తే మీ సమస్యని సాధ్యమైనంత వరకు పరిష్కరించే దిశగా మా వంతు మేము ఖచ్చితంగా.
ఈరోజు చాలా శుభదినం. ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఏర్పాటైన తర్వాత విశాఖపట్నం మహానగరంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ మీడియా తరపున జర్నలిస్ట్ మిత్రులకందరికీ ఒక ఉగాది శుభాకాంక్షలతోటి ఉగాది సంబరాలు జరుపుకోవడము చాలా విశేషమైన రోజు. ఈ ఉగాది సంబరాల్లో ప్రతి జర్నలిస్ట్కి ఒక ఆనందంగా గడపాలని, అదేవిధంగా ముందుగా ఉగాది సంబరాలు చేసుకోవాలని ఒక ఉద్దేశంతోనే మేము ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున ఉగాది సంబరాలు జరుపుకోవాలి. రెండోది, ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున మనకున్న వనరులతో కూడిన అనేక నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళ చేత నుంచి కానీ, అదేవిధంగా రైల్వేస్ నుంచి కానీ ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుని భారీ ఎత్తున రైల్వే పాస్ను పునరుద్ధరించడం కోసం నలభై మంది ఎంపీలతోటి మనం రైల్వే మినిస్టర్కు రిప్రజెంట్ చేయడం జరిగింది. దాని మీద సీఎం రమేష్ గారు ప్రత్యేకించి ఒక రిప్రజెంటేషన్ చేసి దాని మీద త్వరలో కూడా దాన్ని రూప కార్యరూపం చేపిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తుంది. అంతేకాకుండా నేషనల్ హైవే అథారిటీస్ నితిన్ గడ్కరీ తోటి మనం పలుసార్లు రిప్రజెంట్ చేసి ఒక సౌత్ ఇండియా వరకు ఖచ్చితంగా టోల్ ఎగ్జామ్షన్ తీసుకోవాలి అంటే వాళ్ళు దాని మీద ఒక స్పందన చేశారు. అరవై కిలోమీటర్ల వరకు మీ సరౌండ్స్లో కూడా ఇప్పటికే ఫ్రీ ఇచ్చాము, ఇంకా కొంత ఇచ్చారంటే లేదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి మాకు ఎగ్జామ్షన్ కావాలని కూడా మనం ఫైట్ చేయడం జరిగింది. దాని మీద త్వరలో ఒక మంచి నిర్ణయం కూడా వస్తుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం నుంచి మనం తీసుకోవాల్సిన ఒక అక్రిడేషన్స్ ఎక్స్టెన్షన్ సమాచారంలో మనము మన ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున మొట్టమొదటిసారిగా ప్రభుత్వంతో సంప్రదించడం, ఆ సంప్రదింపులో ఏంటంటే డిసీజ్డ్ పాలసీ కింద ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ పదహైదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందించాలని, అదేవిధంగా ఇన్సూరెన్స్ పాలసీ అన్లిమిటెడ్ చేసి కుటుంబంలో ప్రతి తల్లికి తండ్రికి కుటుంబాన్ని మొత్తానికి కూడా.
ऐसे बोलो. సో అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. All Vizag people and A P people, everybody, I wish a very happy Ugadi. అందరూ ఆ, మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Have good health and happiness throughout the new year. That's what నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. So wish you thank you so much.
So మరి నువ్వు వాషింగ్టన్, యా ఓకే. సో వాషింగ్టన్లో వచ్చినావు. మరి అమెరికాలో డిస్నీ ల్యాండ్ తెలుసు కదా, మీదేనా? అందులో Uncle Scrooge, Tom, Jerry, Mickey Mouse, మరి మీ లవర్ నిజమేనండి, డైసీ డొనాల్డ్ క్లవర్. మరి వాళ్ళు రాలేదా?
హాలీవుడ్లో busy. Yeah, okay okay okay. ఇప్పుడు నువ్వు చక్కగా అమెరికా నుంచి వచ్చావు కాబట్టి ఏమైనా తీసుకొచ్చావా? ఎవరికి చెప్పొద్దా? ఎందుకు చెప్పొద్దు? ఏం తీసుకొచ్చావు? Hundred million dollars. Wow. So hundred million dollars పెట్టి ఏం చేస్తావమ్మా? ఏపీ డెవలప్ చేస్తుందంటే బాబు.